అంతా విష్ణుమాయకు లోబడి నడుస్తోందని దేవతలందరూ ఒప్పుకుంటారు. కానీ నారద మహర్షి యొక్క అహంకారంతో, అహంభావంతో మీరు సంసార జీవితంలో ఉన్నవారు, పదవీకాంక్ష కలవారు, విష్ణుమాయని జయించలేరు అని నారదుడు అహంభావంతో పలుకుతాడు. నేను నిరంతరం హరినామస్మరణ చేసేవాడిని, బ్రహ్మచారిని, నేను విష్ణుమాయని జయిస్తానని నాకు అహంభావంతో పలుకుతాడు. దేవతలు అందరూ చెప్పినా వినడం. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత నారద మహర్షి భూలోక సంచారానికి వచ్చి సాయం సంధ్యవేళ సంధ్యావందనం చేసుకోవడానికి ఇక్కడ నారద సరస్సు అని ఉంటుంది. అందులో స్నానం చేసేటప్పటికి విష్ణు మాయా ప్రాపోతాడు, స్త్రీగా మారిపోతాడు. ఏమి తెలియని పరిస్థితుల్లో ఇక్కడ తిరుగుతూ ఉంటే ఈ ప్రాంతాన్ని పరిపాలించే నిపుంజయ మహారాజు ఆమెను వివాహం ఆడతాడు. ఆ స్త్రీ రూపంలో ఉన్న నారదుడికి 60 మంది సంతానం కలుగుతారు. వాళ్ళ పేర్లే తెలుగు సంవత్సరాల పేర్లు ప్రభవ, విభవ. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత పరదేశపు రాజుతో యుద్ధంలో ఈ భర్త 60 మంది సంతానం చనిపోయి ఏమి తెలియని పరిస్థితుల్లో ఇక్కడ తిరుగుతున్నట్టే ఆ నారాయణ ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి నువ్వు అశుచిగా ఉన్నావని గోపురం ఎదురుకుండా ఉన్న ముక్తికా సరస్సులో ఎడమ చేయి పైకి పెట్టి స్నానం చేయమంటాడు. స్నానం చేసి వచ్చేటప్పటికి మళ్ళీ పూర్వరూపం పురుష రూపం పొందుతాడు. ఆ ఎడమ చేయి పైకి ఉంచడం వల్ల ఆ చేతికున్న గాజులు అలా ఉండిపోతాయి. ఏంటి నా చేతికి గాజులు వచ్చాయని ఆలోచిస్తే స్వామి నన్ను ఎలా పరీక్షించాడని స్వామి కోసం ఇక్కడ తపస్సు చేస్తాడు. స్వామి అలా గరుడ వాహనారూఢై దర్శనమిస్తారు. అమ్మవారి దర్శనం లేదని ఎదురుగుండా రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి నారదమహర్షి ప్రతిష్ఠ చేస్తారు. అదే ఋషుల చేత ప్రతిష్ఠ చేయబడింది కాబట్టి ఆరుషం అంటారు. ఇది స్వయంగా వెలిసారు కాబట్టి స్వయం జక్తము అంటారు. అలాగే జనమేజయుడు సర్పయాగం చేస్తున్నప్పుడు సర్పాలన్నీ ఆహుతైపోతుంటే అనంతుడిని సర్పరాజు స్వామి కోసం ఇక్కడ తపస్సు చేస్తాడు. మా సర్పజాతిని రక్షించు, కాపాడు. అనంతుడినే సర్పానికి వరం ఇవ్వడం వల్ల ఈ ఊరికి సర్పవరం, సర్పపురం అని పేరు వచ్చింది. నారాయణ ఇక్కడ 3 రూపాయల దర్శనమిస్తారు. స్వామి ఇక్కడ ద్వాపరయుగానికి చివర వెలిసారు. ఇప్పుడు కలియుగం ప్రారంభం 5124 సంవత్సరాలు అయింది. ఇంకా అంత పూర్వమే. ఇక్కడ నిర్మాణం 2000 సంవత్సరాల నుండి ఉన్నట్టు తెలుస్తుంది. ఈ క్షేత్ర వైభవం గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పబడింది. అలాగే శ్రీనాథుడి కాశీఖండంలోను భీమఖండంలోను చెప్పబడింది. అలాగే అష్టోత్తర శతం లోకే మమ క్షేత్రాన్ని నారద తేషాం సర్పపురి క్షేత్రేవ మాత్రాధికం బలం భావనారాయణ శ్రీమాన్ ఆరూఢపతకేశ్వర ఆవిర్భవ మునయే నమో నారదాయ మహాత్మనే అని నారదుడు చెప్పాడు. 108 దివ్యదేశములు దర్శనం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో ఈ క్షేత్రంలో ఈ స్వామిని దర్శనం చేసుకుంటే అంతకన్నా అధికమైన ఫలితం వస్తుంది.
Thank you sir.